ఒక అడవిలో ఒక జింక ఉండేది. ఆ జింక చాలా అందంగా ఉంటుంది. ఒకరోజు జింక అడవిలో తిరుగుతూ ఉండగా ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలనులోని నీళ్లు చాలా తేటగా ఉన్నాయి. నీళ్లు తాగడానికి వెళ్ళిన ఆ జింకకి నీటిలో తన ప్రతిబింబం కనిపిస్తుంది. జింక తనని తాను చూసుకుంటూ, ఆహా, ఎంత అందంగా ఉన్నాను, నా ముఖం చాలా అందంగా ఉంది, ఇక నా కొమ్ములు అయితే అందానికే అందంగా ఉన్నాయి. దేవుడు నాకు ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చాడు, కానీ నా కాళ్ళు ఎందుకు ఇంత అసహ్యంగా పుట్టించాడు? నా కాళ్ళు చాలా సన్నగా ఉన్నాయి, నాకు అస్సలు నచ్చడం లేదు. నా కొమ్ములు చూసుకొని ఆనందపడేలోపే కాళ్ళని చూస్తుంటే బాధపడాల్సి వస్తుంది. జింక అలా అనుకుంటూ నిరాశపడుతూ ఉండగా ఒక పులి తనని వేటాడడానికి సిద్ధంగా ఉందని గమనిస్తుంది. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు తీస్తుంది. జింక ఆపదను గుర్తించడంతో ఇక పులి కూడా జింకను వెంబడిస్తుంది. అలా జింక చాలా దూరం వెళ్ళగా తన కొమ్ములు రెండు చెట్ల మధ్యన ఇరుక్కుపోతాయి. చాలా కంగారుగా జింక చెట్టు కొమ్మల్లో ఇరుక్కుపోయిన తన కొమ్ములను గట్టిగా లాగడంతో తన కొమ్ములు విరిగిపోతాయి. ఇక మళ్ళీ వెంటనే పరుగులు తీస్తుంది. అలా చాలా దూరం ఎంతో వేగంతో పరుగులు తీస్తూ పులి తన వేగాన్ని అందుకోలేక తనని వెంబడించడం లేదని తెలుసుకొని ఒకచోట ఆగుతుంది. జింక ఒక్క నిమిషం ఇలా ఆలోచించింది. నాకు అందమైన కొమ్ములు ఉన్నాయని మురిసిపోయాను, కానీ ఆ కొమ్ములే నాకు ఆపద తెచ్చిపెట్టాయి. అసహ్యంగా ఉన్నాయని అనుకున్న ఈ కాళ్ళే ఈరోజు నా ప్రాణాలు కాపాడాయి. కాళ్ళు సన్నగా ఉన్నాయి కాబట్టే ఇంత దూరం ఇంత వేగంగా పరుగులు తీయగలిగాను. అదే లావుగా ఉండి ఉంటే పరుగులు తీయలేక పులికి ఆహారం అయిపోయేదాన్ని. ఓ దేవుడా, నాకు ఇంత అందమైన కాళ్ళని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు.